వృషభ రాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆమె నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి. ఇప్పుడే వెళ్ళి ఆమెను అడ్డుకోండి. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. వృషభ రాశి వారు ఏ స్త్రీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. Phone number 6309066966.
వృషభ రాశి, దీనిని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అయితే ఈ సమయంలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో చాలా మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. అంటే వాస్తవంగా ఈ సమయంలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎన్నో మార్పులు ఉన్నప్పటికీ కూడా ఒక స్త్రీ కారణంగా మీరు నష్టాన్ని చూడబోతూ ఉన్నారు. అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీతో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి వివరాలు, దానితో పాటుగా అసలు ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు అనేవి ఈ సమయంలో ఏర్పడబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మొత్తం అంతా కూడా క్లియర్ గా అర్థమవుతుంది. ఇక వృషభ రాశి వారి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనేది చూసినట్టయితే కనుక ఈ సమయంలో ఉద్యోగం పరంగా ఇది చాలా వరకు కూడా కలిసొచ్చేటటువంటి కాలంగానే చెప్పవచ్చు. ఉద్యోగం పరంగా అనుకోనటువంటి మార్పులు చూడబోతున్నారు వృషభ రాశి వారు. చాలా స్వేచ్ఛగా పని చేసుకోబోతూ ఉన్నారు. పై అధికారులు, సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభించబోతూ ఉన్నాయి. విదేశీయానం అవకాశం కూడా కనిపిస్తుంది. శ్రమకి తగిన ఫలితం చూడబోతూ ఉన్నారు వృషభ రాశి వారు. మానసిక ఒత్తిడంతా కూడా దూరం కాబోతూ ఉంది. రహస్యంగా ఉన్నటువంటి శత్రువులు, అంటే మీ ఉద్యోగం పరంగా మీకు ఎవరైతే ఇన్ని రోజులు కూడా రహస్యంగా శత్రువులు ఉన్నారని కానీ, లేకపోతే వారి మీద మీకు అనుమానం ఉన్నట్టయితే కనుక అవన్నీ కూడా దూరం కాబోతూ ఉన్నాయి. ఇక వ్యాపార రీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక వ్యాపార రీత్యా కూడా గురువు గోచారం అనేది అనుకూలంగా ఉండటం కారణంగా ఆదాయం అనేది చాలా అధికంగానే కనిపిస్తుంది. వ్యాపారంలో మీరు పెట్టినటువంటి పెట్టుబడుల ద్వారా లాభం కూడా చూడగలుగుతారు. రాహు కూడా అనుకూలంగా ఉండటం వలన మీకు చాలా వరకు కూడా అనుకోని లాభాలు అనేవి ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుంది. మీతో ఎవరైతే పార్ట్నర్స్ ఉంటారో, అంటే మీతో పాటు కలిసి ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వారితో కూడా చాలా వరకు మీరు మంచిగా ఉండగలుగుతారు. మీకు ఆర్థికంగా కూడా లాభంగా రాబోతూ ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు వేరే పెట్టుబడులు ఏమైనా పెట్టాలి అనుకున్నా, వేరే పనులు ఏమైనా చేయాలనుకున్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా చేసుకోవచ్చు. మరి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక ఆర్థికంగా ఎటువంటి ఖర్చులు కూడా కనిపించడం లేదు. అనవసరపు ఖర్చులు కొద్దిగా తగ్గించుకుంటే సరిపోతుంది. వృషభ రాశి వారు కొన్ని కొన్ని సందర్భాల్లో అనవసరపు ఖర్చులు చేస్తుంటారు. అలా అనవసరపు ఖర్చులు చేయడం వల్ల అప్పుల పాలైపోతూ ఉంటారు. ఎక్కువ శాతం ఏంటంటే మీకు ఉన్నటువంటి స్థిరాస్తుల అమ్మకం పెట్టేయడం కానీ ఇలాంటివి చేయాల్సిన పరిస్థితి వచ్చేస్తూ ఉండేది. అయితే ఈ సమయంలో ఖర్చులు తగ్గించుకుంటే సరిపోతుంది. డబ్బు కూడా మీకు చాలా వరకు మంచిగా రాబోతూ ఉంది. కాబట్టి మీరేంటంటే ఖర్చులు తగ్గించుకుంటే సరిపోతుందండి. ఖర్చులు తగ్గించుకుంటే కనుక చాలా వరకు కూడా ఆర్థికంగా స్థిరంగా నిలబడగలుగుతారు. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఇంతకాలం కూడా అప్పులు కానీ లోన్లు కానీ ఏమైనా ఉన్నట్టయితే కనుక అవన్నీ కూడా పూర్తిగా మీరైతే తీర్చేసుకోగలుగుతారని చెప్పుకోవాలి. ఖర్చులన్నీ కూడా నియంత్రించుకోగలుగుతారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదిగా చెప్పవచ్చు. వాస్తవానికి డబ్బు విషయంలో మాత్రమే కాదండి, మీ యొక్క పర్సనల్ జీవితంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మనకి ఎంత అదృష్టం ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో మనం తీసుకునేటటువంటి తొందరపాటు నిర్ణయాల కారణంగా, మనం ఇచ్చేటటువంటి తొందరపాటు మాటల కారణంగానే చాలా వరకు కూడా మనమైతే మిశ్రమ ఫలితాలు అనేవి మన జీవితంలో మనమైతే చూడాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ సమయంలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాల విషయాల్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి వృషభ రాశి వారు. మరి వృషభ రాశి వారి యొక్క కుటుంబ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క కుటుంబ జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక కుటుంబం జీవితం పరంగా చాలా వరకు కూడా కలిసి రాబోతూ ఉందని చెప్పుకోవాలి. ఇన్ని రోజులు కూడా కొన్ని కొన్ని విషయాల్లో అవగాహన లేకపోవడం కారణంగా, లేకపోతే కొన్ని కొన్ని విషయాల్లో అధికంగా గొడవలు జరగడం వల్ల మానసిక ప్రశాంతతను కోల్పోవడం, కుటుంబానికి మీకు మధ్య అధికంగా గొడవలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో పూర్తిగా గొడవలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. చాలా అంటే చాలా ధైర్యంగా ఉండండి. ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే ఆస్తికి సంబంధించిన తగాదాలు కానివ్వండి, ఏవైనా కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహమే లేదు. మీ కుటుంబంతో కలిసి బయటికి వెళ్ళడం కానీ, మీ కుటుంబంతో కలిసి ఆనందంగా ఉండటం కానీ ఈ సమయంలో అయితే చేయబోతూ ఉన్నారు. వాస్తవానికి ఏమైనా శుభకార్యాలకు వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆస్తి తగాదాలు కానీ గొడవలు కానీ కొంచెం మీరు అడ్జస్ట్ అయితే కనుక వారితో మీరు చాలా వరకు కూడా మంచి ఫలితాలు అనేవైతే మీరు చూడబోతూ ఉన్నారు. ఎటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో మీకు కుటుంబ జీవితం పరంగా కనిపించడం లేదు. ఇక వైవాహిక జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి వృషభ రాశి వారికి అనేది చూసినట్టయితే వైవాహిక జీవితంలో కూడా మంచి మంచి మార్పులే సంభవించబోతూ ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో మీకు ఏమైనా వివాదాలు ఉన్నా, అంతే గతంలో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరం కాబోతున్నాయి. మీకు ఎటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో అయితే కనిపించడం లేదు. ఎటువంటి సమస్యలు లేకుండా మీరైతే చాలా వరకు కూడా సంతోషంగా అయితే ఉండగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీ జీవిత భాగస్వామి మీ వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ చాలా వరకు కూడా సపోర్ట్ గా నిలబడతారని చెప్పాలి. ఇక ఆరోగ్య స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఆరోగ్యం పరంగా చాలా వరకు బాగుంటుందని చెప్పాలి. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కనిపించడం లేదు. మీ జీవితంలో చాలా మార్పు చూడగలుగుతారు. అంటే ఆరోగ్యం పరంగా ఊహించినటువంటి మార్పు చూడబోతూ ఉన్నారు. కేవలం మీ ఆరోగ్యం మాత్రమే కాదండి, మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా మెరుగుపడుతుందని చెప్పడంలో సందేహమే లేదు. అయితే వృషభ రాశి వారు ఒక స్త్రీ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకున్నాం కదా, ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వచ్చినట్లయితే కనుక మన యొక్క జీవితంలో మంచి జరుగుతూ ఉన్నా, మనం ఏదైనా కూడా మంచిగా డబ్బు సంపాదిస్తూ ఉన్నా మనకి శత్రువులు అనేవారు చాలా కామన్ గా తయారైపోతూ ఉంటారు. అయితే ఈ సమయంలో ఏంటంటే వృషభ రాశి వారి కళని ఒక స్త్రీ కారణంగా కీడు జరగబోతూ ఉంది. అంటే మీరు మంచిగా సంపాదించడం, ఈ సమయంలో కుటుంబంతో సంతోషంగా ఉండడం, మీ యొక్క లైఫ్లో చాలా ఆనందకరమైన జీవితాన్ని చూడడం కారణంగా గతంలో మీకు ఎవరైతే శత్రువులు, ముఖ్యంగా ఒక స్త్రీ మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి కారణంగానే ఈ సమయంలో అయితే మీరు చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలు చూసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో ఎవరైతే మీకు ముఖ్యంగా చెప్పాలంటే మీకు శత్రువులు ఉన్నారో వారి యొక్క విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఈ సమయంలో మీ విషయంలో అంటే మీరు మంచిగా ఎదగబోతూ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చూసి వారు అసూయగా ఫీల్ అయ్యి మీ యొక్క జీవితం నాశనం కావాలి లేదా కీడు చేయాలని వారైతే కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. ఏ స్త్రీ మీద అయితే మీకు అనుమానం ఉంటుందో వారిని దూరం పెట్టండి. ఎవరి విషయంలోని కూడా నమ్మడం అనేది మంచిది కాదు. ఈ సమయంలో ముఖ్యంగా ఎవరిని నమ్మవద్దు. అలా నమ్మితే కనుక మిశ్రమ ఫలితాలు అనేవి మీరు మీ యొక్క జీవితంలో చూడాల్సిన పరిస్థితి ఎదుర్కొంటారు. కాబట్టి వీలైనంత జాగ్రత్తగా మీరు ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఏ స్త్రీ కారణంగా కీడు చూడబోతున్నారు అనేది తెలుసుకున్నారు కదా. సో చూసారు కదా, వృషభ రాశి వారు ఏ స్త్రీ కారణంగా కీడు ఎదుర్కోబోతూ ఉన్నారు అనేటటువంటి వివరాలు, అసలు వృషభ రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాల గురించి స్పష్టంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.